ఈ మగవాళ్ళు ఉన్నారే, ఏదైనా పని చెప్పినామనుకోండి ఒకటికి రెండు కాదు రెండుటికి మూడు చేసుకొని వస్తారనమాట. మా నాన్నకి ఏం చెప్పినామంటే పిండి చూపిస్తాను దగ్గరికి రండి ఫ్రెండ్స్. ఇది వచ్చే చూడండి జొన్న పిండి అనమాట. ఎప్పుడు మా అమ్మనే పట్టించుకొని వస్తుంది. ఈ మధ్య మా అమ్మకి హెల్త్ బాగాలేనప్పటి నుంచి వన్ ఇయర్ అవుతుంది కదా, మా సంవత్సరం నుంచి మా నాన్న పోతున్నాడు. మెత్తగా పిండి పట్టించుకొని వచ్చినాడు. అసలు ఎంత మెత్తగా అంటే రొట్టె కూడా రానంతగా, అసలు జస్ట్ ఇట్లా అంటే టచ్ కూడా అవడం లేదనమాట. అంత మెత్తగా పిండి పట్టించుకొని వచ్చినాడు. సరేలే అది ఎలాగో చేయలేకపోతున్నాం కదా, అది పక్కన పడేసి ఇదన్నా చేసుకుందాము, బాగా పట్టించుకురా, కొంచెం బరక పట్టించుకురా అనింది. బరక అనే పదము మా పాలిటి శాపం అయిపోయింది. చూడండి మా అమ్మ ఇంకా జల్లి పోసింది, ఇది కొంచెం నాకు రావట్లేదని నూక నూక ముగ్గేసుకోవచ్చు ఫ్రెండ్స్. ముగ్గమ్మ ముగ్గు అని ఇంటి ముందు ముగ్గేసుకోవచ్చు, అంత బరక పట్టించుకొని వచ్చినాడు మా నాన్న. వాళ్ళకి చెప్పినాడంట కొంచెం బరక పట్టండి అని చెప్పేసి, వాళ్ళు బరక పట్టమని చెప్పినారు కదా అనేసి మే అదేమంటారు ఊరికి జస్ట్ మర ఆడిచ్చినారు అంతే దాన్ని. ఏం చేస్తాము, ఇదొక కప్పు అదొక కప్పు అని అడ్జస్ట్ చేసుకుంటా ఉన్నాం. ఇంకా మా నాన్న అడిగితే మీ మొఖాలకు పట్టించుకురావడమే ఎక్కువ, మళ్ళీ ఇట్ట పట్టించుకొచ్చినావు అట్ట పట్టించుకొచ్చినావు అని మాట్లాడతారా మీరు, రేపటి నుంచి నేను పట్టించుకురాను మీరు పట్టించుకొచ్చుకోండి అని ఒక సూప్ ఇట్ట చూసిపోయాడు మా నాయన. నేనైతే ఇంకేం మాట్లాడలేక తన్ను పడతాయి తెలుసు అనమాట నాకు. ఇంకా మొత్తానికి అటు ఇటు చేసి కాలుస్తున్నా. నేనైతే కాల్చలే, ఈ పిండి చాలా ఉండింది, మా అమ్మే కాల్చింది, ఎందుకంటే నా చేత కాలేదనమాట. అట్లా ఇంకొకటి చెప్ ఇంకొకటి చెప్పడం మర్చిపోయినా, మా అమ్మ రొట్టె కాల్చి ఇది ఈయనే పెట్టిందంట. మా నాన్న దాన్ని తీసి ఇసిరేసరికి చూడండి ఆల్రెడీ ఒక కాలు లేదు, అయినా అడ్జస్ట్ చేసుకొని క్లాత్ వేసుకొని చేస్తానమ్మా. ఇది ఊడగొట్టి పక్కన పెట్టినాడు. అడిగితే మీరు ఆనే పెడితే నాకు అడ్డం వచ్చింది పీకేసిన అని చెప్పినాడు మా నాన్న. దీంతో రొట్టె చేసుకోలేము, అందుకని ఈ బండ మీద మా అమ్మకి నేనే ఐడియా ఇచ్చిన, ఇలా కాల్చుకోవచ్చు మా రొట్టె ఈ బండ మీద అని చెప్పేసి దాన్ని క్లీన్ చేసుకొని కాల్చుకోవడమే. ఇంకా ఓకే రండి రొట్టెలు కాల్చుకుందాం.